హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలి, ప్రకృతి అంతా చాలా బాగుండాలి, నిశ్శబ్దం అవ్వాలని కోరుకుంటూ సండే బ్లాగ్ చేస్తున్నానండి. నేను సండే రోజు ఏం టిఫిన్ చేశాను, మరి ఏమేమి వండాను, మనకి వీడియో ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తాను. అందరూ చూడండి ఫ్రెండ్స్. మరి కొత్తగా చూసేవాళ్ళైతే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు యూట్యూబ్ ద్వారా మీ అందరికీ నాకు తెలిసినవి చెప్తున్నాను, అందరూ ఆదరించండి. Thank you friends. అయితే నేను ఇలా గిన్నెలన్నీ తోమేశానండి. ఉదయాన్నే లేచి తోమేసేసిన తర్వాత ఏం చేశాను, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. బయట వాన పడతానే ఉందండి, సన్నగా జల్లు పడుతుంది. ఏ ముహూర్తాన వాన స్టార్ట్ అయిందో కానండి విజయవాడని ముంచేసింది. మరి కర్నూలు, మరి దగ్గర దగ్గర ఇక్కడ హైదరాబాద్లో చిన్న చిన్న ఊర్లన్నీ మునిగి చేపలతో సహా ఇళ్లలోకి పాములతో సహా మరి ఇంకేంటంటే ముసళ్ళతో సహా వచ్చేస్తున్నాయండి. భయంకరంగా ఉంది బయట వాతావరణం. మరి మనిషి అన్న తర్వాత తెల్లవారిన తర్వాత ఇవన్నీ కామనే కదండి. చూస్తానే మనం రోజు నడిచే జీవితాన్ని నడిపించుకోవాల్సింది కదా కదా జానెడు పొట్ట కోసం అన్నీ చేసుకోవాల్సిందే కదా. అలాగే నేను పెసరట్టు కానీ, పెసర పునుగులు కానీ, లేకపోతే పెసర గారెలు కానీ ఏదో ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. నూనె అయితే తెప్పించుకోలేదు, అనుకోకుండా నూనె అయిపోయింది. ఉన్న దాంతో ట్రై చేసి మీకు అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఎత్తు ప్లేసుల్లో ఎవరన్నా ఉండి విజయవాడలో కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇబ్బంది పడే వాళ్ళందరినీ మీ అందరూ వాళ్ళకి ఎవరో వచ్చి చెయ్యాలని కాదండి, మన వంతు సహాయం మానవ ధర్మంగా మనం కూడా చేసుకోవాలండి ఫ్రెండ్స్. అదే కదా మనం మన మనసులు మంచిగా మార్గాన్ని నడిచేది, అదే భగవంతుడు కోరుకునేది కూడా అదే. ప్రకృతి ఒక్కొక్కప్పుడు వికృతిగా మారిపోతూ ఉంటుందండి. అలాంటి టైంలో మనం అందరం అర్థం చేసుకుని మన తోటి వాళ్ళని మనకు తగ్గ హెల్ప్ చేసుకుంటా పోతే ఎప్పుడైనా భగవంతుడు అదే హెల్ప్ మనకు కూడా చేస్తాడన్నదే నా అలవాటండి. పొద్దున్నే లేకంగానే నేను గిన్నెలో అయితే తోమేసేసుకున్నాను, పెసలు నానబెట్టుకుని మిక్సీ పట్టేసుకున్నాను. దానిలో ఏం వేసానో తెలుసా? పెసల్లో మరి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొంచెం బియ్యం వేసానండి. నానబెట్టేటప్పుడు మిక్సీ పట్టి పక్కన పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంతా మరి గోడంతా కొన్ని కొన్ని చిందేసి ఉంటాయి కదండి, శుభ్రంగా తుడిసేసుకున్నాను. నాకు ఎక్కువ సండే రోజు చాలా ఖాళీ ఉంటుందండి. సండే రోజే మా వారు కానీ మా అబ్బాయి కానీ కొంచెం లేటుగా లేచిన వాళ్ళని ఇంకా నేను లేపను అనమాట. నేను మంచిగా ఆ రోజు చాలా చాలా పని అంతా చేసుకుంటాను. సండే కదా, వాళ్ళతో పాటు పడుకుందాంలే, నిద్ర లేకుండా నేను కూడా రెస్ట్ తీసుకుందాంలే అని అనుకోనండి. విడప్పుడు నాకు అసలు ఖాళీ ఉండదు. మీకు మీరు కూడా చూస్తారు కదా, సండే రోజు మట్టుకి స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటాను. మరి చక్కగా ఎక్కడ ఎక్కడ కొద్దిగా సదురుకుంటాను వీలైన మట్టుకి. మరి ఇలా నీట్గా మెత్తగా ఉన్న బనీన్ క్లాత్ ఏమైనా బనీన్లు చినిగిపోతాయి కదండి, వాటితో అయితే మెత్తగా ఉంటాయి కదా, నీట్గా అయిపోతుంది. ఆ క్లాత్తో ఇలా తుడుచుకుంటాను. అయితే మరి ప్రకృతి ఇలా విలవతాండం చేసినప్పుడు ఆమె ఇష్టం వచ్చినప్పుడు ఇలా అయిపోయింది. వర్షం వస్తే సంతోషపడతాం, ఎండ వస్తే బాధపడతాం, చలి వస్తే దుప్పటి కప్పుకుంటాం, ఆ తాగే నీరు మీదకొస్తే ప్రాణాలే పోతాయి. మనము మన ప్రాణాలనే కాపాడుకోలేక ఇదైపోతున్నాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కానీ జంతువుల్ని, ఆవులు, గేదెలు, మరి కుక్కలు, మేకలు, చిన్న చిన్న పచ్చికలు, పక్షులు, చెట్ల మీద నివసించే జీవాలు, ఎన్నో జంతువులు చనిపోతున్నాయండి. వాటిని ఎవరు కాపాడతారు? మానవ ధర్మంగా ఎక్కడన్నా ఏదన్నా చిక్కుకుపోతే మన సహాయం మనం చేసి వాళ్ళని బతికించుకోవాలండి. ఇవన్నీ వస్తా పోతూ ఉంటాయండి, ఇది సహజం. అది ప్రకృతి వికృతిగా మారిపోయింది అనుకుంటాం కానీ మనలో ఉన్న చెడు ఎలా భగవంతుడు బాధలు పెట్టినప్పుడు క్షమాదయంగా తీసేస్తాడో, ఈ భూమి మీద కొన్ని కొన్ని విషవాయువులు ఉంటాయండి మనకు తెలియకోకుండా. ఆ విషవాయువులను కూడా ఆమెలో కలిపేసుకునేదే గంగమ్మ తల్లి, అర్థం చేసుకోండి. కానీ కొన్ని ప్రాణాలు, కొన్ని మరి వాహనాలు, కొన్ని జంతువులు, జాలాలు అన్నీ పోతున్నాయండి. మరి ఎలా అని అనుకోవచ్చు మీరు. భగవంతుడు ఇచ్చిన సృష్టి అండి ఇది, భగవంతుడు మనకి ఇచ్చిన ప్రపంచం ఇది. నాకు తెలిసైతే ఈ ప్రపంచంలో ఎవరు ఏ టైం వరకు ఉండాలో, ఎవరు ఏ టైం వరకు వెళ్ళిపోవాలో ఆయనే నిర్ణయించినప్పుడు మనమెంత అనిపించిందండి నాకు. విజయవాడ ఆ వార్తలు చూస్తుంటే నా గుండె పగిలిపోయి తరుక్కుపోయింది. అరే దేవుడా, ఎందుకు ఇంత కోపం అమ్మా, కొండ మీద ఉన్నావా నువ్వు, అసలు దిగి వెళ్ళిపోయావా బ్రహ్మంగారి మఠంకి, ఎందుకు ఇంత దారుణము, ఇంత బీభత్సంగా యాభై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి, పదిహేను ఏళ్ళకి వచ్చిందని వీడియో ద్వారా అందరూ చెప్తున్నారమ్మా, అసలు నువ్వు ఉన్నావా అని. నేనైతే చాలా చాలా బాధపడ్డానండి, చాలా చాలా బాధపడ్డాను. మీరైతే చూస్తున్నారా, ఉన్న నూనెతో నేను ఇట్లా బూరిల్లాగా వేసేసానండి, అంటే గారెల్లాగా గారెల్లాగా వేసేసి చక్కగా ఫ్రై చేసేసి చాలా కమ్మగా టేస్ట్గా ఉన్నాయండి. నేను బియ్యం వేసాను కాబట్టి, బియ్య పిండి కలిసింది కాబట్టి దానిలో అస్సలు నూనె లాగలేదు. నూనె లాగినా కొద్దిగా పేపర్లో నొక్కేసుకోండి, బాగుంటుంది. ఇదేంటి ఉదయాన్నే దీపం బుడ్డి పెట్టుకుని నువ్వు క్యాండిల్ వెలిగించుకుని టిఫిన్ చేస్తున్నావు అని అనుకుంటున్నారా? మరి ఇక్కడ కూడా వర్షాలే కదా హైదరాబాద్లో, ఇక్కడ కూడా బీభత్సంగానే ఉంది కదా. మేమంటే కొంచెం సిటీకి దగ్గరగా ఉన్నాం, పల్లెటూరులో ఉంటే మా పరిస్థితి కూడా అంతే కదా. ఇలా మనుషులు ఇంత ఇదిగా జాగ్రత్త అనేది తీసుకోరండి. ఇలానే పెసరట్టు పెసర వేసుకుంటానే దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర మళ్ళీ జల్లి చక్కగా వేసేసానండి. చికెన్ ఇంతలో కలిపేసుకున్నాను, ఉప్పు కారం పసుపు వేసుకుని. మరి అలాగే రెండు గ్లాసులు బిర్యానీ రైసు నానబెట్టేసానండి. బయటికి వెళ్ళి తేనీకోకుండా నా చేత్తో నేను ఉన్నదానిలో సంతృప్తిగా చేసి నా భర్తకి నా కొడుక్కి పెట్టాలనుకుంటానండి. హండ్రెడ్ రూపీస్ చికెనే తెప్పించానండి. అదే ఎక్కువైపోతుందండి మా ముగ్గురికి. ఒకప్పుడు పిల్లలు, ఇంట్లో కోడలు, మా అమ్మాయి, మా అల్లుడు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక కోడి కాదు కదా, రెండు కిలోలు తెచ్చినా కూడా సరిపోయేది కాదండి. ఇప్పుడు ఆ వంద రూపాయల చికెన్ తెల్లారి కూడా మిగిలిపోతుంది. బిర్యానీ చేశాను అనుకో, ఇష్టంగా ఇద్దరు తింటారని ఇలా చేశానండి. ఎక్కడి దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇలా ఏమన్నా ఆపదలు వచ్చే ముందు మనకి ప్రకృతి చూపిస్తుంది, మనం ఉపయోగించుకునే పరికరాలు కూడా చూపిస్తాయి. గవర్నమెంట్ ద్వారా వీసే గాలిని బట్టి కూడా మనం అసలు ఏంటి వాతావరణం అని తెలుసుద్ది. అప్పుడు మనం ఎలర్ట్గా ఉండి ఎక్కడికన్నా ఊరి నుంచి దూరంగా వెళ్ళిపోవాలా, లేదా ఇది మనం ఎలా కాపాడుకోవాలనేది ప్లాన్ చేసుకునే లోపే వచ్చేసి ఒక తల్లి, ఒక ఒక అమ్మాయి, ఒక తండ్రి మరి చనిపోయారండి. చూసారా, మనకు చెప్పుకోకుండానే ఉపద్రవాలు అలా వచ్చి పడతా ఉంటాయి. మన మనం కాపాడుకుంటానికి కూడా ఉండదు. అదే ప్రకృతి వికృతి అనేది. ఏ టైం ఏది వస్తుందో, ఎలా కలిసి వచ్చేదైనా పోయేదైనా ఏదైనా మన చేతిలో లేననేదే వాళ్ళ ఉదాహరణ విజయవాడ. నాకు తెలిసైతే విజయవాడ ఏంటి, ఖమ్మం ఏంటి, మరి నాగర్ కర్నూలు, ఇలా ఊర్లు ఊర్లు కొట్టుకుపోయినాయండి. భయంకరంగా తయారైంది. అయితే నేను ఇవన్నీ చెప్తానే ఉన్నాను. నేను రోజు చేసే వంట మీకు చూపిస్తున్నాను. బిర్యానీకి రైస్కి అన్నీ రెడీ చేసుకున్నానండి. చికెన్ వండుతున్నాను. బిర్యానీ నేను ఎలా చేస్తానంటే అది బిర్యానీ కాదండి, ఇక్కడ బఘారా అన్నం అంటారు కదా. నేను అందరిలాగా చేయనండి, కొద్దిగా నా స్టైల్లో చేసుకుంటాను. ఎలాగంటే ఈ రైస్ నానబెట్టాను కదా, కొద్దిగా బాండి పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి చెక్క లవంగాయ అల్లం వెల్లిపాయ పేస్టు ఉల్లిపాయ కొద్దిగా పచ్చిమిర్చి అన్నీ వేసి ఫ్రై చేసేస్తానండి. చేసేసిన తర్వాత నీళ్లు పోసి బాగా మరగనిచ్చి ఇట్లా బాగా తెరలాలండి. తెరలేదాకా అలాగే అట్టి పెడతాను. అట్టి పెట్టి ఏం చేస్తానంటే ఓ పక్కన మళ్ళీ కూర వండేసుకుంటూ ఉంటానండి. దీని కాంబినేషన్ కూర బాగుంటుందండి. నాకు బిర్యానీలో కలిపేసి చికెన్ దిమ్ బిర్యానీ అవి చెయ్యాలంటే దమ్ బిర్యానీలు దిమ్ బిర్యానీలు నాకెందుకో అంత టేస్ట్ అనిపించవండి. నాకు ఇలా చేసుకుంటేనే చాలా టేస్ట్గా కమ్మగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ పని చేస్తానే నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే విడిగా వీడియో చేసి పెట్టొచ్చండి, నేను మాటలు మాట్లాడవచ్చు. కాకపోతే మీరు వినాలి కదా, ఈ వంట చూస్తా వింటారు, రెండు పనులు ఒక్కసారి అయిపోతుంది కదా అని బ్రెయిన్ ఆడవాళ్ళందరికీ ఇచ్చాడండి భగవంతుడు. ఎందుకంటే అలా చేసుకుంటూ అలవాటు అయిపోయి వీడియోలు కూడా ఇలా చేసేస్తాం మేము. అది సంగతి. టైం రెండు రకాలుగా మాకు సేవ్ అయిపోవాలి అలాగనమాట. టమాటా మిక్సీలో పెట్టేసానండి. టమాటా, మసాలా దినుసులు, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ పట్టేసాను. కొద్దిగా కదండి చికెను, మా మందమే కాబట్టి ఎవరు లేరు కాబట్టి, మా అమ్మమ్మ ఇంట్లో ముగ్గురికే కాబట్టి కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, దానిలో కొంచెం కొబ్బరి, అన్నీ జీడిపప్పు అన్నీ వేసి మిక్సీలో పట్టేస్తానండి. నా నాకు వెనకాల వీడియోలు ఉన్నాయి కదండి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి, అవన్నీ మీరు చూడండి. నేను అసలు వంట ఎలా చేసేదాన్నో ఏం చేసేదాన్నో మీకు దానిలో బాగా అర్థమవుతుంది, చూస్తారు. ఇలా కంటిన్యూ మనం వీడియోలు పెడుతున్నా లైక్ చేయట్లేదండి బాబు, ఎక్కువ మంది కూడా చూడటం లేదు. అదే కదా వచ్చిన ప్రాబ్లం యూట్యూబర్స్కి. ఎంత కష్టపడినా ఒక లైక్ వేసుకోవటానికి మీకు టైం ఉండదు, చూసినంతసేపు చూస్తారు వీడియోలు, అంతేనా? ఒక లైక్ వేసుకోండి అండి బాబు. ఇగో రైస్కి మరి చక్కగా మరిగిపోతుందండి బిర్యానీకి. ఆ బిర్యానీ రైస్ అంతా దానిలో వేసేసుకున్నాను. వేసేసుకుని రైస్కి బాగా ఉడకనివ్వాలండి. ఒక్క కొంచెం పొలుగ్గా ఉన్నప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. అయితే మీకు నేను ఇంకో విషయం ఏం చెప్పాలంటే, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అండి రెండో తారీఖు. అసలు ఆయన గురించి మాట్లాడదామని నేను వీడియో నేను రెడీ అయ్యి కూర్చున్నదాన్ని ఏ టీవీ చూస్తే అంత బాధగా ఉంది. పవన్ కళ్యాణ్ లాంటోడే అక్కడ అందరికీ మీరు ఫుడ్ అందించండి, వాటర్ అందించండి, నా పుట్టినరోజు నాకు సంతోషం అదే, ఇది కాదు నా కేకులు కోయటం పెద్దగా ఇచ్చేయటం అని కాదు అని ఫ్యామిలీతో చేసుకున్న ఆయన చెప్పినప్పుడే మనమెంత, మనం కూడా మన ప్రకృతి గురించి ఏం చెప్పాలి అని ఆలోచించేటప్పుడు మరి గంగోత్రి సాంగ్ వచ్చిందండి. దానికి నేను స్పందించి అలా వీడియో పెట్టాను. ఎవరో మంచిగా నాకు చెప్పారండి మాటల్లోనే, చాలా బాగుంది, బాగా చేసావన్నారు. అది నాకు చాలా సంతోషం వేసింది. కాకపోతే తెలుగులో రాస్తే నాకు బాగా అర్థమయ్యేది, వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పారు. అదైనా సంతోషం అనిపించిందండి. మనం చేసింది ఒక్క పనైనా ఎవరైనా గుర్తించినప్పుడు అది మనకి చాలా సపోర్ట్గా ఉంటుంది, మోటిటివ్గా అది ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుందని నేను అనుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసాను, అన్నీ రెడీ అయిపోతున్నాయి. మీతో నేను ఇలా వీడియో మాట్లాడుతూనే ఉన్నాను, మీకు చెప్తానే ఉన్నానండి. మీరైతే ఆలకిస్తున్నారు కదా. ఇలా మనం ఎన్నెన్నో ఎంతెంతో డబ్బు ఉంటుందండి, ఎంతున్నా సరే ఇలాంటి టైం అని ఇలాంటి టైం వచ్చినప్పుడు మనం ఆ డబ్బుల్ని ఉపయోగించాలి. అప్పుడే భగవంతుడు కాదండి మనుషులు కూడా మెచ్చుకుని మరి మనం అంటే ఏంటి అనేది కూడా తెలుసుద్ది. దానాలు ధర్మాలు అంటే పెద్ద పెద్దగా నలుగురిని పిలిచి పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయటం కాదండి. మరి ఇలాంటప్పుడు మన ప్రజలు బాధపడుతున్నప్పుడు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు వాళ్ళని ఆదుకునే అంతా ఆదుకోవాలి, వాళ్ళకి హెల్ప్ అనేది చేయాలని ప్రతి మానవుడు, మనం ప్రకృతి సహకరించకపోయినా మానవుడు సహకరించి ఉన్నదానిలో తనకున్న దానిలో కొంత, ఒక రొట్టె ముక్క తినేవాళ్ళం సగం ముక్క పక్కన వాళ్ళకి ఇచ్చి తినటం అది మానవ ధర్మం. అలా నేర్చుకోవాలండి, ప్రతి వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఉన్నవాడు ఉన్నవాడికే పెడితే ఏం లాభం అండి, దానివల్ల ఏం సుఖం? నువ్వు ఉన్నవాడికి పెట్టి ఉన్నవాడు నీకు పెట్టి మీరు మీరు పంచుకుంటే ఏం లాభం? ఇప్పుడు ఆ జనాలు ఏమైపోతున్నారు? వాళ్ళకి పెట్టండి, వాళ్ళకి పెట్టి తాగటానికి నీళ్ళు, చిన్నపిల్లలు పసిపిల్లలు ఆ వీడియో చూస్తుంటే కన్నీరు మున్నీరు అయిపోతుంది. ఆ పిల్లలకి కొద్దిగా పాల ప్యాకెట్లు, ఎవరికి తగ్గ సహాయం వాళ్ళు చేయండి. అసలు గేదెలు మరి నీళ్ళల్లో అలా కృష్ణానదిలో కొట్టుకుపోతున్నాయండి. ఇది చాలా చాలా బాధగా ఉందండి నాకైతే. వీడియో చెప్తున్నాను కానీ ఇది రైస్ని చెప్పాను కదండి, కొద్దిగా పొలుకొచ్చే ముందు అలా వంచేసేసానండి. వంచేసి ఫుడ్ కలర్ వేసేసాను, ఆరెంజ్ కలరు. మరి దీనిలో కొద్దిగా నెయ్యి వేసేసాను. మీరు వీడియో చూస్తూనే ఉండండి. నా మాటలు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, లేదంటే కామెంట్ బాక్స్లో అలా కాదు ఇలా అని చెప్పండి. ఎందుకంటే మనం ఇలాంటివన్నీ ఎదుర్కొనేటప్పుడు చెప్పకపోతే ఇప్పుడు ప్రపంచంలో ఏది జరుగుతుందో అది మనం పట్టించుకోనట్టేనండి. మన ఇంటి విషయాలు, వంట విషయాలు అన్నీ కామనే. కానీ ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని మనం చెప్పటం వల్ల రేపొద్దున భవిష్యత్తులో మన వీడియో ఎవరన్నా మన పిల్లలైనా బయటోళ్ళైనా చూసినప్పుడు అవును కదా, ఇలా చెయ్యాలి కదా, మనం చేస్తేనే కదా మనకంటూ రేపొద్దున హెల్ప్ చేసేది అనుకుంటారు. ఇలా నెయ్యి వేసేసి నిమ్మకాయ పిండేసేయండి, అంతేనండి. అసలు బిర్యానీ అదిరిపోయింది అంతే. బిర్యానీ కాదండి అది, నాకు తెలిసి అయితే బగారా అన్నం అంటారు ఇక్కడ. కానీ నేను ఈ స్టైల్లో చేశాను అనమాట. కొత్తిమీర పుదీనా వేసేసాను, మంచిగా చాలా బాగుంది, మంచిగా కుదిరింది. ఎందుకంటే చేసే ఫుడ్ కానీ చేసే పని కానీ ఏదైనా మనసు పెట్టి చెయ్యాలండి. ఒక ఉద్యోగానికి వెళ్తున్నాం, కరెక్ట్గా చేస్తే, సారు మెచ్చుకునేటట్టు చేస్తే ఆయన అరే మన చేతి కింద వాడు బాగా చేస్తున్నాడు అని ఇంకో రూపాయి ఆయన చేతితో ఇచ్చేటట్టు మనం బ్రతకాలి. కానీ అండి కొన్ని కొన్ని ఉద్యోగాలు ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయండి. ఎంత చేసినా అంతే జీతం, అంతే. అలా నడిపించుకునేవాళ్ళు నడిపించుకోవాలి, తప్పదు. చికెన్ కూడా మంచిగా గ్రేవీ ఉడికిపోయిందండి. నేను అన్నీ వేసేసి తర్వాత చికెన్ వేసాను చూసారా. చికెన్ కూడా ఉప్పు కారం పసుపు పట్టించేసి కొంచెం పెరుగు కూడా వేసేసి పట్టించేసి ఉంచా. కానీ నేను ఏం చేస్తానంటేనండి, చికెన్కి ఉప్పు కారం పసుపు పెరిగే పట్టించా, అల్లం వెల్లుల్లిపాయ పట్టించనండి. అల్లం వెల్లుల్లిపాయ ఎప్పుడైనా నూనెలో ఫ్రై చేస్తే మంచిగా ఏగి అది ఫ్రై అయితేనే కమ్మని టేస్ట్ వస్తుందండి చికెన్కి కానీ ఏ కూరకైనా. మనం పచ్చిగా కలిపేసి చికెన్లో హోటల్లో ఎక్కువ చేస్తారు, ఎక్కువ నూనె వేస్తారు బిర్యానీల్లో అయినా ఏట్లో అయినా. అక్కడ మనకు తెలియదండి. మనం కొద్దిగా చేసుకున్నప్పుడు, లిమిట్గా చేసుకున్నప్పుడు మనం ఎంత కావాలో అంతే వేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మీరైతే గమనించారా, నేను సేమ్ అలానే చేశాను. ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా, రైస్ మీద వాటర్ కొద్దిగా పోసాను. అవి అనమాట మన బిర్యానీలో తీసిన వాటర్ పోసాను అనమాట. ఇలా గ్రేవీ రెడీ అయిపోయింది. మంచిగా రెడీ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా మెత్తగా ఉడికేదాకా ఉడకనిచ్చుకోవాలండి. అప్పుడు చాలా కమ్మగా టేస్ట్గా తయారవుతుంది. మరి.
ఇలా నిమ్మకాయ పిండేసానండి. నిమ్మకాయ పిండేసిన తర్వాత కూర చాలా టేస్ట్గా ఉంటుంది, వేడి చేయకోకుండా ఉంటుందండి. అందుకని నేను నిమ్మకాయ పిండుతాను. మీకు ఇష్టమైతే పిండుకోండి. కొంతమంది ఎందుకు పిండుకోరంటే కారం ఉండదు అని పిండుకోరు. కానీ బాడీలో వేడి ఎక్కువగా అవ్వకూడదంటే మనం నిమ్మకాయ పిండుకోవచ్చు. కూర దింపే ముందు కానీ, మరి పచ్చి కూర కలుపుకుంటాం కదా ఉప్పు కారం పసుపు వేసి, అప్పుడు కానీ అలా పిండుకోండి. పిండుకొని వండుకోవటం వల్ల కూర సూపర్గా అదిరిపోయిందండి. అలాగే మరి ఇంకా మనం ఏం చేసాము, బగారా అన్నం వండేసాం కదా, అదే బగారాలో బిర్యానీ వండేసాం. అది కూడా కంప్లీట్గా పూర్తి అయిపోయింది, మంచిగా మగ్గిపోయింది. రైస్ అంతా పువ్వులల్లి ఇచ్చిలిపోయినాయి, బాగా కుదిరిందండి, బాగా చేసుకున్నాను. మరి సండేనే కదండి, నాకు కూడా ఖాళీ, వాళ్ళకు కూడా ఖాళీ. ఏముందండి రోడ్డు మీద పడి తింటే ఆరోగ్యాలు పాడైపోతాయో, ఎందుకు వచ్చింది, ఉండేదే ఆదివారం పూట, వండి పెడితే కమ్మగా తిని ఇంటి పట్టున పడి నిద్రపోతారు కదా అని కొద్దిగా నెయ్యి కూడా దట్టించాను. ఇంకేముంది, ప్లేట్లో పెట్టాము, సర్వీస్ చేసుకున్నాం, తిన్నాం. ఇవన్నీ బాగానే ఉండేయండి. వీడియోలో బిర్యానీ చేస్తా, కూర చేస్తా, నేను చెప్పిన విషయాలైతే మీ అందరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వాతావరణం సహకరించినప్పుడు మానవ ధర్మంగా మనం చేయాల్సిన సహాయం, మన ప్రజలందరికీ చేసుకునే సహాయం మనం చేయాలి. తన మన కుల మత భేదాలు లేకోకుండా మరి గాలివాన వస్తే కొట్టుకుపోయినట్టు మనం కూడా కొట్టుకుపోకుండా పెద్ద మనసు చేసుకుని అందరికీ అన్ని సౌకర్యాలు ఉన్నదానిలో ఎవరికి తగ్గ సహాయం వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి. Thank you. Annadata Sukhibhava Vijayadurga.